మాతృ సంహిత వ్యాసం నూట అరవై నాలుగు. కొత్త మలుపు. ఆశ్రయం ఇచ్చేదల్లా ఆశ్రమమే అయినప్పటికీ ఇది ఆశ్రమం కాదు, ఇల్లు, అందరిల్లు అన్నది అమ్మ, అందరమ్మ. జిల్లెలమూడిలోని అందరింటిని గురించి మాట్లాడుతూ ఇక్కడ ఒక పద్ధతి అంటూ లేదు, ఎవరిష్టం వాళ్లదే అన్నది అమ్మ లోగడ. నిజంగానే అమ్మ చుట్టూ ఏర్పడ్డ సంస్థలో ఏ విధి నిషేధాలు లేవు. అందరికీ కావలసినంత స్వేచ్ఛ. ఎవరి జీవిత మార్గం వాళ్ళదే, ఎవరి సాధన వాళ్ళదే. ఏదో ఒక సాధన చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఏ సాధన లేకుండా ఉన్నవాళ్ళు ఉన్నారు. ఏ సాధన చేయడానికైనా అది సాధ్యమవ్వాలి కదా అన్నదమ్మ. మరి అది సాధ్యం కావాలంటే దైవానుగ్రహం లేక దైవ నిర్ణయం ఉండాలి. దైవ నిర్ణయంలో ఉంటే ఎలాగూ జరుగుతుంది, దైవానుగ్రహమే ఉంటే ఇక సాధనలు ఎందుకు అన్న విచిత్ర వాదనతో కొందరు ఆ ఆలోచన జోలికి పోవడమే మానివేశారు. అందరికీ సుగతే అన్న అమ్మ వాక్యాన్ని ఆధారం చేసుకుని కొందరు సాధన చేసిన వాళ్ళకి సాధన చేయని వాళ్ళకి ఒకే ఫలితమైనప్పుడు మనమిక శ్రమ చేయడం ఎందుకు, మనస్సును శరీరాన్ని కష్టపెట్టుకోవడం ఎందుకు అన్న వక్ర భాష్యంతో సాధన అన్న పదాన్ని వాళ్ళ నిఘంటువు నుండి తొలగించుకున్నారు. మీ చేత పూజ చేయించుకోవాల్సింది కూడా నేనేగా, ఆ కొండకు వెళ్ళడం మొక్కుకోవడం కూడా నిర్ణయంలోవేగా అన్న అమ్మ మాటలను పట్టుకుని మనదేమీ లేదు, అంతా ఆ తల్లే చూసుకుంటుంది అన్న దంత వేదాంతంతో పలాయనవాదులైపోయారు. ఏమైతేనేమి ఎలాగైతేనేమి కొందరు సోమరులైపోయారు, కొందరు సుఖజీవనానికి బానిసలైపోయారు, కొందరు మనస్సుకు గాని దేహానికి గాని పని కల్పించడానికే భయావహులైనారు. ఈ పరిస్థితులను గమనించిన కొందరి నుండి సంస్థ గురించి తీవ్రమైన విమర్శలు వినిపించడం మొదలైంది. కొందరు వ్యక్తుల అలసత్వం వల్ల, అకర్మణ్యత వల్ల అమ్మ అభిప్రాయాన్ని, అభిమతాన్ని, సిద్ధాంతాన్ని సరిగ్గా అవగాహన చేసుకోనందువల్ల సంస్థ సమస్తం ఈ అప్రతిష్టకు, అవహేళనకు గురి కావలసి రావడం శోచనీయమైన విషయం. సంస్థ నిర్వాహకుల యొక్క అసమర్థతకు అదొక ప్రబల తార్కాణమై నిలిచి సంస్థకు ఒక జటిల సమస్యగా ఎదురైంది. కనుకనే ఈ నెల తొమ్మిది పది తేదీల్లో జిల్లెళ్లమూడిలో జరిగిన శ్రీ విశ్వజనని పరిషత్ సమావేశంలో ఈ సమస్య ప్రముఖ స్థానం ఆక్రమించుకోవడం తప్పనిసరి అయింది. సంస్థలో పాతుకుపోయిన సోమరితనాన్ని పారద్రోలడానికి, క్రమశిక్షణను ప్రవేశపెట్టడానికి సభ్యులందరిచే తీవ్రమైన ఆలోచన చేయబడి కొన్ని నిర్ణయాలు చేయబడ్డాయి. పదవ తేదీ మధ్యాహ్నం సంస్థలోని శ్రేణివాసులను సమావేశపరిచి చేసిన కొత్త నిర్ణయాల గురించి ఉద్బోధ చేయడం జరిగింది. ఇదివరకు కూడా అంత తీవ్రంగా కాకపోయినా ఈ సాధనల విషయమై, క్రమశిక్షణ విషయమై అసలు ఆలోచన జరగకుండా లేదు. కానీ అప్పట్లో వాత్సల్యమూర్తి, కరుణామయి అయిన అమ్మకు ఏ బిడ్డ ఏ విధంగానూ కష్టపడడం ఇష్టం లేనట్లు కనిపించింది. అమ్మ చెంత ఉన్న బిడ్డలకు సాధన ఏమిటి అని అమ్మను అడిగినప్పుడు నా దగ్గర ఉండటమే మీకు సాధన అని మేము ఏ తరగతిలో ఉన్నాము అని ప్రశ్నిస్తే, ముందు బళ్ళోకి రావడం నేర్చుకోనండి, తరగతుల సంగతి తర్వాత ఆలోచిద్దాం అని సమాధానాలు చెబుతూ బడికి సక్రమంగా రాని పిల్లలకు బంతులు, బిస్కెట్లు, చాక్లెట్లు ఇచ్చి బడి అలవాటు చేసినట్లు అమ్మ ఇంతవరకు అన్నమని ప్రసాదమని నిరంతరం మన కడుపును నింపి తృప్తిపరచడం కోసమే ప్రయత్నించింది. అనుచితంగా ప్రవర్తించిన ఎవరినైనా అమ్మ దృష్టిలోకి తీసుకుని వెళితే తల్లికి తప్పే కనిపించదు అని అంటూ వాళ్ళని దగ్గరకు తీసుకుని అన్నపు ముద్దలు కలిపి పెడుతూ వాళ్లపై అవ్యాజమైన అనంతమైన ప్రేమను కుమ్మరించేది. దానితో వాళ్లకు క్రమశిక్షణ, సాధన వంటి పదాలు వింటే హాస్యాస్పదంగానూ నిర్వాహకులంటే అలక్ష్యంగానూ తయారైంది. అందువల్ల ఈసారి సంస్థలో క్రమశిక్షణను ప్రవేశపెట్టేందుకు కార్యవర్గం అమ్మ అనుమతిని అర్థించింది. అందుకు అమ్మ అంగీకరించడమే కాక బలంగా ప్రోత్సహించింది. క్రమశిక్షణ అవసరం అన్నది, సాధనలు చేయమన్నది. సాధనలు నియమనిష్టల వల్ల వ్యక్తి వికాసం పొందుతాడన్నది. ప్రతి వ్యక్తి తాముంటున్న తనకు ఆశ్రయం ఇచ్చిన సంస్థ అభివృద్ధి కోసం, పటిష్టత కోసం కూడా కృషి చేయాలి అని నిర్ద్వంద్వంగా ఉద్ఘాటించింది. ఇది కొందరిని విభ్రాంత చేతస్కులను చేసింది. సంస్థలో తీసుకురాదలిచిన ఈ కొత్త మలుపు అమ్మ అభిప్రాయాల్లోనే మార్పును సూచిస్తున్నదా, అమ్మ తాత్విక సిద్ధాంతాల్లోనే పరిణామానికి తార్కాణమా అని కొందరికి ప్రశ్నలు ఎదురయ్యాయి. అందువల్ల ఈ విషయమై కొంత పరిశీలన అనివార్యమే. పరిగెత్తేవాడికి ఎదురుపడి హఠాత్తుగా ఎప్పుడూ ఆపకూడదు. వాడితో పాటు కొంత దూరం మనము పరిగెత్తి వాడు అలసిపోయి ఆగినప్పుడే మన వైపు త్రిప్పుకోవాలి అని అమ్మ సూత్రం. నేను మీ ఇష్ట ప్రకారం నడుస్తున్నట్లు కనిపిస్తాను, కానీ నా ఇష్ట ప్రకారమే మిమ్మల్ని నడుపుకుంటాను అన్నది అమ్మతత్వం. సాధారణంగా సామాన్య మానవుడు భోగలాలసుడు, తప్పులు చేసే స్వభావం కలవాడు అయినందువల్ల బిడ్డల యందు అమితానురాగం కల అమ్మ ఇంతవరకు మన ఇష్టమే తన ఇష్టంగా ప్రవర్తించింది. మన వెంటనే తాను పరిగెత్తింది. మరిప్పుడు అలా కాదేమో, మనను తన దారిలోకి మళ్లించుకునవలసిన సమయం వచ్చిందేమో. ఏ తల్లైనా తన పాప బాల్యంలో ఉన్నప్పుడు ఎక్కడైనా స్వేచ్ఛగా వదిలేస్తుంది. ఆ బిడ్డ ఆడవాళ్లతోనూ మగవాళ్లతోనూ నిర్లజ్జగా తిరుగుతుంది, దిగంబరి అయి ఆడుకుంటుంది, పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటుంది, అర్థం లేని మాటలు మాట్లాడుతుంది. ఆ పాపలోని అసభ్యతను లోకము పట్టించుకోదు, తల్లిదండ్రులు కట్టడి చేయరు. కానీ ఆ పాపకు యుక్త వయసు వచ్చిందనుకోనండి, ఇక ఆ పాపపై వెయ్యి కళ్ళుంటాయి. ఏమాత్రం అనౌచిత్యం కనిపించినా లోకము సహించదు, తల్లిదండ్రులు భరించరు. వెంటనే ఆ బిడ్డపై తల్లి కూడా కఠిన నియమాలను అమలుపరుస్తుంది. మరి ఇప్పుడు మన సంస్థకు యుక్త వయసు వచ్చిందేమో.
ఆరోగ్యవంతుడైన బిడ్డ ఉన్నాడనుకోనండి, వాడు ఏమి తిన్నా ఎక్కడ తిరిగినా తల్లి పట్టించుకోదు. వాడే ఒకవేళ రోగగ్రస్తుడైతే వాడిపై ఎన్నో ఆంక్షలు ఆదేశాలు తప్పవు. మరి మనం ఇప్పుడు వ్యాధి పీడితులమైనామేమో. జాగ్రత్తగా ఆలోచిస్తే ఆరోగ్యవంతుడికి కూడా క్రమశిక్షణ, సదాచారం ఎంతో అవసరం. మనం ప్రకృతిని పరికిస్తే బాగా తెలుస్తుంది. ప్రకృతి అంతా ఎంతో క్రమబద్ధంగా నడుస్తుంది. సూర్యచంద్రులు, గ్రహాలు అన్నీ నియమబద్ధంగా చరిస్తాయి. ఏ ఒక్క దానిలోని గమనమైనా ఏ కించిత్ తప్పినా ప్రళయాలు ప్రభవిస్తాయి. మనకు కనిపించదు, మనం అర్థం చేసుకోలేం. కానీ మన శరీరంలోని అంతరంగాలు ఎంత క్రమంగా నడుస్తున్నాయి? ఊపిరితిత్తులు, గుండె, రక్తనాళాలు, పెద్ద ప్రేగులు, చిన్న ప్రేగులు, మూత్రపిండాలు ఎంత క్రమశిక్షణతో వ్యవహరిస్తాయి? ఏది క్రమం తప్పినా మనిషి మనుగడకే ముప్పు కదా. సామాన్య మానవుడి దృష్టిలోకి రాకుండానే ఇవన్నీ జరిగిపోతున్నాయి. తెలిసి చేయాల్సిన వాటి విషయమై మనిషి బద్ధకానికి, అశ్రద్ధకు లొంగిపోయి పతనమైపోతున్నాడు. అయితే ఈ పతనం అన్ని సందర్భాల్లోనూ సుస్పష్టం కాదు. కనుక క్రమశిక్షణ రాహిత్యం వల్ల తాను ఎంత నష్టపోతున్నది మనిషి అవగాహన చేసుకోలేకపోతున్నాడు. పూర్వం ఈ క్షేత్రాన్ని అమ్మ ఇల్లు అని మాత్రమే అన్నప్పటికీ ఇక నుండి ఆశ్రమం అని వ్యవహరిస్తే సముచితంగా ఉంటుందేమో. మరి విధి నిషేధాలు అమలు చేస్తున్నాం కదా. ఏమైనా ప్రస్తుతం ఆవరణలో నవ చైతన్యం వెల్లివిరుస్తున్నది. కొత్త రక్తం ఎక్కించినట్లు కనిపిస్తున్నది. ప్రతి కుటుంబంలోనూ కనీసం ఒక్కరైనా సుప్రభాత సంధ్యావందనాల్లో పాల్గొనాలన్న నియమంతో ఆ రెండు కార్యక్రమాల్లోనూ అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొంటున్నందువల్ల ఆ ఉభయ కార్యక్రమాలకు ఎంతో నిండుతనము, అందము, ఆకర్షణ వచ్చాయి. ఆ కార్యక్రమాల్లో పాల్గొంటున్న ఎందరో తాము అనిర్వచనీయమైన ఆనందాన్ని, తృప్తిని పొందుతున్నామని చెప్పడం హర్షించదగ్గ అంశం. శారీరక, మానసిక క్రమశిక్షణ వల్ల, సదాచారం వల్ల, సత్శీలం వల్ల, ఆధ్యాత్మిక సాధన వల్ల వ్యక్తికి బహుముఖ ప్రయోజనం పొందడం నిర్వివాదం. అందువల్ల అది మనిషికి అంతరంగం నుండి స్వచ్ఛందంగా ప్రాప్తించకపోతే బాహ్య నియమాల వల్లనైనా అనుసరింపచేయడం అవసరమే. అవసరమైన రసాయనాల ఉత్పత్తి శరీరంలో జరగనందువల్లనే కదా మనం ఔషధాల రూపంలో శరీరంలోకి పంపించడం. అలా పంపించని ఎడల ఆరోగ్యలోపం, ఆయుక్షీణం తప్పవు. దేశమంటే మట్టి కాదోయ్ మనుషులోయని మహాకవి గురజాడ అన్నట్లు సంస్థ అంటే వనాలు భవనాలు కాదుగా, వ్యక్తుల కలయిక. వ్యక్తుల యొక్క ప్రకాశమే సంస్థ యొక్క ప్రతిష్ట. సంస్థ ఆశ్రయమే వ్యక్తికి బలం. సంస్థలోని ఒక గొప్ప వ్యక్తి వల్ల సంస్థకు పేరొస్తుంది, ప్రతిష్ట వస్తుంది. గొప్ప సంస్థలో నుంచి ఎవరైనా బయటకు వెళితే వారు లోకం నుండి ఎంతో మర్యాద, మన్నన పొందగలుగుతారు. కనుకనే సంస్థ, వ్యక్తి పరస్పరం ఆశ్రయించుకుని ఉన్నాయి.
ఒక మనిషి ఆరోగ్యవంతుడంటే అవయవాలన్నీ ఆరోగ్యంగా ఉండటమే. ఒక మనిషి బలంగా ఉండటం అంటే అవయవాలన్నీ బలంగా ఉండటమే. సంస్థకు వ్యక్తులకు సంబంధం మనిషికి అవయవాలకు ఉన్న బంధమే. అందువల్ల ప్రతి వ్యక్తి తాను అభివృద్ధి పొందుతూ సంస్థ అభ్యున్నతికి దోహదం కలగజేయాలి. ఇక్కడ నివసించే వ్యక్తి అమ్మ సన్నిధిచే ప్రభావితుడైన వ్యక్తి, ఆశ్రమ నియమావళిచే సుశిక్షితుడైన వ్యక్తి ఎలా ఉండాలి? వెయ్యి మందిలో, లక్ష మందిలో ఈ వ్యక్తి ఏం మాట్లాడినా, ఏమి చేసినా అందులో పరమ విశిష్టత ప్రతిధ్వనించాలి, ప్రతిఫలించాలి. ఈ ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాలల్లో విద్యాభ్యాసం చేసి బయటకు వెళ్ళిన విద్యార్థిని ఎవరు పరిశీలించినా ఇతనేదో గొప్ప ఆధ్యాత్మిక కేంద్రంలో సుశిక్షితుడైనవాడు అని సులభంగా అభివ్యక్తమైపోవాలి. ఈ ఆశ్రమవాసం వల్ల ఆ విద్యార్థి ప్రయోజనాన్ని పొంది అతడు ఆకాశంలోకి ఎదిగిపోవాలి. లేకపోతే సామాన్యంగా పెరిగిన వ్యక్తికి, ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ఒక అవతార వ్యక్తి సన్నిధిలో పెరిగిన వ్యక్తికి అంతరమేమిటి? ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో శిక్షితుడైన వ్యక్తి కొలిమిలోని బొగ్గు వలె కణకణలాడుతూ ఉండాలి, వెలిగే దీపం వలె దీపించిపోవాలి. అందుకు శిక్షణ, సాధన, సదాచారం, జపతపాలు, నియమనిష్టలు, ధ్యానం, అర్చన, నామ సంకీర్తన, ప్రార్థన ఎన్నో కావాలి. ఏ వ్యక్తి అయినా తానొక్కడే ఏకాంతంగా సాధన చేసుకుని తరించడం ఉత్తమమే. కానీ అదెంతో కష్టసాధ్యమైన విషయం. సమిష్టిగా చేయడంలో కొంత సౌలభ్యం ఉంది. ఏ సాధనకైనా మార్గ ప్రబోధము, శిక్షణ అవసరం. అందుకే ఆధ్యాత్మిక కేంద్రాలు ఏర్పడతాయి. అమ్మ ఒక ఆధ్యాత్మిక శక్తి. అమ్మే ఒక సందర్భంలో తన గురించి చెప్పుకున్నది, రూపం పరిమితం, శక్తి అనంతం అని. మరి ఆ అనంత శక్తిని విశ్వసించి, ఆశ్రయించి, ఆరాధించడానికి దరిచేరిన మనం ఆ సత్యాన్ని విస్మరించి జడులమైపోతే ఎలా? కల్పవృక్షం క్రిందకు చేరి ఆ కొమ్మలను, ఆ చెట్టును విరిచి పొయ్యిలో పెట్టుకునే వెర్రివాళ్లమైపోము. వెలుగును చూడలేక కళ్ళు మూసుకునే దివాంధములకు మనకు భేదమేముంటుంది? తాపసులకే కాదు, తామసులకు కూడా తను మందారాన్ని అని అమ్మ అన్నది కదా అని మనం తామసులమయ్యే ఉందామా? కాదు. మన అభీష్టాలతో సంబంధం లేకుండా అమ్మ మనల్ని తాపసులుగా చేయడానికే ప్రయత్నిస్తున్నది. ఆ విధంగా అమ్మ శాసిస్తున్నది. అమ్మ మరి సర్వానుల్లంఘ శాసన కదా. May nineteen seventy nine. వ్యాసం నూట అరవై ఐదు. కారుణ్య కేతనం. ఈ సంవత్సరం దేవీ నవరాత్రి ఉత్సవాలు హైమాలయంలో అత్యద్భుతంగాను అత్యంత వైభవోపేతంగాను జరిగాయి.
సాధారణంగా దసరా ఉత్సవాలకు దేశంలో అన్ని విద్యాసంస్థలకు వలనే జిల్లెళ్లమూడిలోని ప్రాచ్య పాఠశాల, కళాశాలలకు సెలవులు ఇవ్వబడతాయి. సెలవుల్లో సామాన్యంగా అధ్యాపక బృందం వారి స్వంత పనులపై ఎక్కడికైనా వెళతారు. ఈ ఏడు అట్లా కాకుండా అందరూ జిల్లెళ్లమూడిలోనే ఉండి హైమాలయంలో తొమ్మిది రోజులు దీక్షగా పూజ చేసుకునేటట్లు జరిగింది. ఆ కారణంగా హైమాలయంలో పూజకు ప్రత్యేకత, నిండుదనం రావడమే కాక ఆ పూజలకు ఎంతో అందము, ఆకర్షణ వచ్చాయి. తొమ్మిది రోజులు మూడు పూటలు చేసిన అర్చన వల్ల హైమ విగ్రహం పూలతో నడుం వరకు మునిగి హైమ సౌందర్యం వెయ్యింతలై విలసిల్లుతున్నది. మహర్నవమితో పూజ పూర్తవుతుంది. విజయదశమి రోజున ఆ పూలరాశి నిర్మాల్యమైపోతుంది. అందాక ఎంతో పవిత్రంగా చూడబడిన కుసుమ సమూహం నదిలో నిమజ్జనం చేయబడుతుంది. అందువల్ల ఆ తొమ్మిది రోజులు దీక్షగా అర్చన చేసుకున్న వాళ్ళు నవమి నాడు హైమాలయానికి వచ్చి ఆ వైభవాన్ని చూడవలసిందిగా అమ్మను అభ్యర్థించారు. అమ్మ అంగీకారం తెలిపింది. నవమి నాడు ఉదయాన్నే అమ్మ స్నానం చేసి బయలుదేరింది. అమ్మ ప్రయాణానికి కారు సిద్ధం చేయబడింది. మంగళవాద్యకారులు మార్గదర్శకుల వలె ముందు నిలబడి అందిస్తున్న శ్రావ్యము శివంకరము అయిన గానలహరిలో వాతావరణం పులకరిస్తోంది. పరిసరాల్లోని చెట్లు చేమలు కూడా ఆకులన్నీ కళ్ళుగా అమ్మ కోసం నిరీక్షిస్తున్నాయి. హైమాలయంలో అనసూయేశ్వరాలయంలో పూజ చేసుకుంటున్న వాళ్ళు దండలు, కొబ్బరికాయలు, హారతి కర్పూరాలు పట్టుకుని అమ్మ కోసం ఉత్సాహులై ఉన్నారు. అమ్మ మేడ దిగింది. కారెక్కి కూర్చుంది. కారు ముందు కొబ్బరికాయ పగిలింది. హారతి వెలిగింది. కారు సాగింది. కారు పది గజాలు ముందుకు సాగిందో లేదో కారును ఆసుపత్రికి పోనివ్వమన్నది అమ్మ. సన్నాయి వాళ్లను ఆగిపోమన్నది. కారు వెంట వచ్చే ప్రజలందరినీ ఆలయానికి వెళ్ళమని ఆదేశించింది. ఆ సమయంలో రాకపోతే జరిగిన పూజల అనంత వైభవాన్ని, జగన్మోహన సౌందర్యాన్ని చూసే అవకాశం లేదమ్మకు. అదీగాక దేవీ నవరాత్రి ఉత్సవాలలో నవమికి అనన్యమైన ప్రాధాన్యం ఉంది. అమ్మ అక్కడకు వచ్చి కేవలం పూజలను చూడడమే కాదు, పూజలను అందుకోవాల్సి ఉంది. ఆ ఆకాంక్షతో, ఆశతో అక్కడెందరో అమ్మ కోసం ఎదురుచూస్తున్నారు. కారు మాతృశ్రీ మెడికల్ సెంటర్ ముందు ఆగింది. మామూలుగా మంచం దిగి నాలుగు అడుగులు సరిగా వేయలేని అమ్మ కారు దిగి చకచకా లోపలికి నడిచింది. వెళ్ళి ఒక మంచం వద్ద ఆగింది. ఆ మంచంపై పడుకున్న రోగి అమ్మను చూసి లేచి కూర్చొనడానికి ఆదుర్దా పడుతుంటే అమ్మ అతని దగ్గరకు వెళ్ళి కూర్చుంది. అమ్మ అతని నకసిక పర్యంతం పరిశీలించింది. ఎక్కడా అతనిలో జీవం కనబడడం లేదు. చాలా శుష్కించి ఉన్నాడు. శరీరమంతా పసుపచ్చగా, కళ్ళు గుంటలు పడిపోయి పచ్చగా ఉన్నాయి. శరీరమంతా పసుపచ్చగా మారిపోయింది. నాడి చూసింది. ప్రబంధ నాయక నడుం వల్లే ఉన్నదా లేదా అన్నట్లుంది. పొట్టపై చెయ్యి వేసింది. లివర్ బాగా పెరిగి గుండెదాకా వ్యాపించింది. అందువల్ల ఆయన మాట్లాడదామని ప్రయత్నిస్తే మాట కంటే ఆయాసం ఎక్కువగా కనిపిస్తున్నది. ఆయన జిల్లెళ్లమూడిలో అమ్మ దగ్గర ఉండే శ్రీ గరుడాద్రి సుబ్రహ్మణ్యం గారి అన్నయ్య శ్రీ వెంకట సుబ్బయ్య. ఆయన మహబూబ్ నగర్ దగ్గర పెద్ద మరూరులో ఉపాధ్యాయ వృత్తి చేసుకుంటున్నాడు.
ఇటీవలనే భార్యా వియోగం జరిగింది. బహు సంతానం ఉన్నది. అందులో ఏడేళ్లవాడు కొడుకు ఒక్కడే వాళ్ళ నాన్నని వదిలిపెట్టి ఉండలేడు. వాడు ఆ మంచం దగ్గరే తారాడుతున్నాడు. అమ్మ వాడిని దగ్గరకు పిలిచింది. ఒక పండు వాడి చేతికిచ్చింది. వాడిని ఒళ్ళోకి లాక్కుంది. వాడు అయోమయంగా అమ్మ వంక వాళ్ళ నాన్న వంక మార్చి మార్చి చూస్తున్నాడు. అమ్మ కళ్ళు జలజలా వర్షించాయి. వాడి మూర్ధం అమ్మ పావనాశ్రుసిక్తమైంది. అమ్మను చూసి అంతదాకా ఎంతో ధైర్యంగా స్థైర్యంగా ఉన్న వెంకట సుబ్బయ్య చెల్లెలు ఎందరో వచ్చే దుఃఖపోటును ఆపుకోలేక కుస్తీ పడుతూ చివరకు పరాజితులవుతున్నారు. ఆయనకు ఆరు నెలలకు పైగా పచ్చకామెర్లు. అంతకుముందు ఎంతకాలం నుంచో మలేరియా. అందుకు ఎంతమంది దగ్గరో ఎన్ని చికిత్సలో పొందాడు. ఏమీ లాభం లేకపోయింది. ప్రస్తుతం కామెర్ల జబ్బు అతన్ని పీల్చివేసింది. వంట్లో రక్తమాంసాలు మిగలలేదు. లివర్ పూర్తిగా చెడిపోయింది. ఆహారం నరాల ద్వారా తప్ప లోపలకు వెళ్ళడం లేదు. అతనిలో ప్రాణహాని లక్షణాలు రాశీభూతమైనాయి. అతని బ్రతుకుపై ఆశ వదులుకోబడింది. అమ్మ హాస్పిటల్ నుండే నెల్లూరు డాక్టర్ శ్రీ సుబ్బారావు గారికి ఫోన్ చేయమన్నది. ఫోనులో ఇనజకుమారి జబ్బును గురించి వివరిస్తుంటే అమ్మ ఫోన్ తీసుకుని, వెంటనే రానాన్న, నా కోసం వచ్చినట్లు రానాన్న అని చెప్పింది. అమ్మ గొంతులో ధ్వనించిన ఆప్యాయత, అనురాగం, వాత్సల్యం, కారుణ్యం చాలవు అతడికి అమృతం పోయడానికి, అతడికి జీవితాన్ని ప్రసాదించడానికి. అమ్మ తిరిగి రోగి వద్దకు వచ్చి, నెల్లూరు నుంచి డాక్టర్ గారు వస్తున్నారు, ఇక నీకేమీ పర్వాలేదు, ధైర్యంగా ఉండు అంటుంటే, నీ దయ చాలు, నీ ఉండగా భయమెందుకు అని గొంతు పెగల్చుకొని అతను పలుకుతుంటే అమ్మ కళ్ళు తుడుచుకుంటూ బయటకు వచ్చింది. ఆ రాత్రికే నెల్లూరు నుంచి డాక్టర్ గారు వచ్చారు. మందులిచ్చారు. అంతకుముందు ఏ హాస్పిటల్లోనూ ఏ డాక్టరు నిర్ణయించలేని అతి క్లిష్టమై గుప్తమై ఉన్న అతని పొట్టకు సంబంధించిన క్షయవ్యాధి కనుగొనబడింది. అతను వ్యాధి విముక్తుడైనాడు. శ్రీ వెంకట సుబ్బయ్య పునర్జీవితుడైనాడు. అమ్మ జీవితం పరిశీలిస్తే మరణశయ్యపై ఉన్న వాళ్లను, మరణించిన వాళ్లను కనికరించడం అన్నది సామాన్య విషయమే. కానీ ఇందులో ఇంకొక గమనించదగ్గ అంశం ఉన్నది. నవమి నాడు పూజలు అందుకోవడానికి బయలుదేరిన అమ్మ ఆసుపత్రికి వచ్చిన విధానం చూస్తే గజేంద్రుని కాపాడిన కారుణ్యమూర్తి మనసులో మెదలడమే కాక అమ్మలోని అయాచిత అవ్యాజ వాత్సల్య సృష్టి మనల్ని అమ్మ శ్రీచరణాలకు బంధితుల్ని చేస్తుంది. ప్రస్తుతం శ్రీ వెంకట సుబ్బయ్య ఆవరణలో అటు ఇటు తిరుగుతుంటే అమ్మ సామర్థ్య పతాకం కారుణ్యకేతనం గాలికి రెపరెపా కొట్టుకుంటూ లోకానికి అందాలు ఆనందాలు పంచుతున్నట్లుగా ఉంటుంది. November nineteen eighty one. జయ హో మాత.